కృష్ణకి వైష్ణవి వెన్నెల విషయంలో పూర్తిగా అనుమానం వచ్చింది. వెన్నెలని నీ చేతికి ఉండాల్సిన దెబ్బ వేది అని అడిగితే అక్కడ నుంచి మాట దాటేసి వెళ్ళిపోతుందన్నమాట గుడికి. అయితే వెనకాలనే ఫాలో అవుతాడు. అనుమానం వచ్చేంత వరకే వైష్ణవి, ఒకసారి వచ్చిన తర్వాత దాని గురించి తెలుసుకోకుండా నేను ఎలా ఊరుకుంటాను అని. అయితే దేవుడి దగ్గర తన బాధను చెప్పుకొని వెన్నెల బాధపడుతూ ఉంటే అప్పుడే కృష్ణకు కూడా నిజం తెలుస్తుంది. అంటే నేను పెళ్లి చేసుకుంది వైష్ణవినా అని చాలా బాధపడిపోతాడు. ఎలా తప్పు జరిగింది, నా పక్కన ఉన్నది వైష్ణవి అని కూడా తెలుసుకోలేకుండా నేను ఎలా తాళికట్టాను అనుకుంటూ తల కొట్టుకొని మరీ బాధపడుతూ ఉంటాడు. మరోవైపు వెన్నెల బాధను చూడలేక ఇది ఏంటి, ఇలా జరిగింది ఏంటి మా ఇద్దరి జీవితాల్లో, నేను ప్రేమించిన అమ్మాయిని కాకుండా మరో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. అదే బాధతో ఇంటికి వెళ్తాడు. ఈలోపు వైష్ణవి వంట చేస్తుంది. మామూలుగా వెన్నెల వంట చేస్తే అద్భుతంగా ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ వైష్ణవి వెన్నెల స్థానంలో ఉండి వంట చేస్తుంది కదా, అందరికీ అర్థమైపోతుంది ఇది వెన్నెల వంటలాగా లేదే అని. కానీ కృష్ణకి ఇప్పుడు అర్థమైపోయింది కదా, ఎన్ని రోజులు ఇలాగ వెన్నెల జీవితంలో ఉండాలనుకుంటున్నావో, ఇదెంత ఏం జరుగుతుందో నేను తెలుసుకుంటానని అయితే అనుకుంటూ వైష్ణవి నీతో మాట్లాడాలిరా అని కోపంగా చెప్తాడు. ఒక్కసారిగా ఆ మాటతో వైష్ణవి అని పిలవగానే కృష్ణ షాక్ అయిపోతుంది వైష్ణవి.